ఈ అమ్మాయి వెడ్డింగ్ డ్రెస్ వేసుకుని పెళ్లి మండపం దగ్గరకు వస్తుంది. కానీ ఈమె ఎంత వెయిట్ చేసినా సరే అక్కడికి పెళ్లి కొడుకు రాడు. అయితే పెళ్లి కొడుకు చెల్లెలు అక్కడికి ఒక కుక్కను తీసుకువస్తుంది. అలాగే ఈ అమ్మాయితో నా అన్నయ్య నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇక్కడకు రాడుగాని, అందుకని మా అన్నకి బదులుగా నువ్వు ఈ కుక్కని పెళ్లి చేసుకో అని చెప్తుంది. అప్పుడు వీళ్ళు ఈమెని అవమానిస్తున్నారని ఈ అమ్మాయికి అర్థమవుతుంది. కానీ ఈమె కోపం తెచ్చుకోదు. అయితే పెళ్లి కొడుకు జనాల్లో కూర్చుని ఈమె ఎలా రియాక్ట్ అవుతుందో అని చూస్తూ ఉంటాడు. ఇంతలో కుక్క ఈ అమ్మాయిని గుద్దుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు అనుకోకుండా ఈ అమ్మాయి తలపై ఉన్న కొంగు జారి ఈమె ముఖం పూర్తిగా కనపడుతుంది. అయితే పెళ్లి కొడుకు ఈమె ముఖాన్ని చూసి షాక్ అయిపోతాడు. ఎందుకంటే మూడు సంవత్సరాల క్రితం ఈ అమ్మాయి ఇతడి ప్రాణాలు కాపాడుతుంది. ఇంతలో పెళ్లి కొడుకు చెల్లెలు ఈ అమ్మాయిని కిందకి నెట్టేస్తుంది. అప్పుడు ఈమె చేయి మందు గ్లాసులకు తగలగా గాజు ముక్కలు గుచ్చుకుని ఈ అమ్మాయి చేతికి గాయమవుతుంది. ఇది చూసి పెళ్లి కొడుకు కంగారుపడి వెంటనే స్టేజి మీదకు పరిగెడతాడు. అయితే ఈ అమ్మాయికి కూడా కోపం వస్తుంది. దీనితో ఈమె పెళ్లి కొడుకు చెల్లెల్ని చెంపపై కొడుతుంది. అలాగే నన్ను ఎందుకు తోసావు అని అడుగుతుంది. అప్పుడు ఈ చెడ్డ అమ్మాయి నువ్వు మా కుటుంబానికి రావటం నాకు నచ్చలేదని చెప్తుంది. దీనితో ఈ అమ్మాయి ఆమె జుట్టు పట్టుకుని పక్కకి తోస్తుంది. దీనితో చెడ్డ అమ్మాయికి కోపం వచ్చి కొట్టబోతూ ఉండగా ఈ కుర్రాడు వచ్చి ఈమెను ఆపుతాడు. అలాగే ఈ అమ్మాయితో ఇన్నాళ్లకి మళ్లీ నిన్ను కలిశానని చెప్తాడు. అదేవిధంగా ఈమె ఈ రోజు నుండి నా భార్య అని అందరి సమక్షంలో చెప్తాడు. మరిన్ని స్టోరీలు కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.